అమెరికాలోని ఓ మోటల్లో క్యూబాకు చెందినటువంటి అక్రమ వలసదారుడి చేతిలో భారతీయుడు చంద్రనాగమల్లయ్య దారుణ హత్యకు గురైనటువంటి విషయం తెలిసినటువంటిదే. అయితే ఈ నేపథ్యంలో అక్రమ వలసదారులపైన కఠిన ఆంక్షలు అమలు చేయడానికి అగ్రరాజ్యం సిద్ధపడుతుంది. బైడెన్ హయాంలో క్యూబాకు చెందినటువంటి అక్రమ వలసదారుడిని అమెరికాలోకి అనుమతించకపోయి ఉంటే ఈ దారుణం జరిగేది కాదని US Department of Homeland Security వ్యాఖ్యానించింది. క్రూరమైన రాక్షసుడు ఓ వ్యక్తి తల నరికేశాడు. బాధిత కుటుంబ సభ్యులు చూస్తుండగానే ఈ దారుణానికి పాల్పడ్డాడు. చంపిన తర్వాత మృతుడి తలను కొడుతూనే యోర్డానిస్ కొబోస్ మార్జినెస్ ఒక మోటెల్లో దారుణ హత్య చేశాడు. ఈ నేరస్తుడిని బైడెన్ పరిపాలనా కాలంలో మన దేశంలోకి అనుమతించకపోయి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు అని పేర్కొంది. అక్రమ వలసదారులపైన ట్రంప్ కఠిన చర్యలు తీసుకోవడానికి మార్టినెజ్ లాంటి ఉదంతాలే కారణమని డిహెచ్ఎస్ పేర్కొంది. అయితే అందుకే మూడో స్థాయి దేశాల నేరస్తులను అమెరికా దాటిస్తున్నామని తమ నిర్ణయాన్ని సమర్థించుకుంది. అధ్యక్షుడు ట్రంప్ కార్యదర్శి క్రిస్టినోమ్ ఇకపై అనాగరిక నేరస్తులు అమెరికాలోని నిరవధికంగా ఉండటానికి అనుమతించడం లేదు. చట్టవిరుద్ధంగా మా దేశానికి వస్తే ఎస్వాటిని, ఉగాండా, దక్షిణ సుడాన్, సెంట్రో the కన్ఫినామినెంట్ డెల్ టెర్రరిజం స్థావరానికి పంపించేస్తాము, వారి స్థావరాలకు పంపించేస్తాము. అక్రమ వలసలను ఇక ఏమాత్రము ఎంత మాత్రం ఉపేక్షించబోమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. చంద్రనాగమల్లయ్యను క్యూబా హత్య చేసిన నిందితుడిపైన ఫస్ట్ డిగ్రీ కింద కేసు అభియోగాలు నమోదు చేసి విచారణ చేపడతామని హామీ ఇచ్చారు. అమెరికాను మళ్లీ సురక్షితంగా చేయడమే మా లక్ష్యము. అక్రమ వలసదారులపైన ఇక సున్నితంగా వ్యవహరించబోము. చంద్ర నాగమల్లయ్య హత్య కేసులో సంచలన విషయాలు నా దృష్టికి వచ్చాయి. డాలస్లో మల్లయ్యకు మంచి పేరుంది. అలాంటి వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఆయన భార్య, కుమారుడు చూస్తుండగానే ఈ ఘోరం జరిగింది. మా దేశానికి సంబంధం లేని క్యూబాకు చెందినటువంటి అక్రమ వలసదారుడు ఈ దురాగతానికి పాల్పడ్డాడు అని ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికలో పోస్ట్ పెట్టారు. సెప్టెంబర్ 10న ఓ మోటెల్లో నాగమల్లయ్య హత్యకు గురయ్యారు. క్యూబాకు చెందిన యోర్డనిస్ నాగమల్లయ్య తల నరికి మరీ దానిని చెత్తబుట్టలో వేయడంతో ఈ కేసు సంచలనంగా మారింది. ట్రంప్ అయితే సీరియస్గా ఉన్నారు.